ఇగో ఈ కాకరకాయ కూర వేసుకో.
అద్దద్దు అంత చేసేది ఉంటుంది.
పోనీ ఈ బెండకాయ కూర వేసుకో.
అద్దద్దు అంత బంక బంక ఉంటుంది.
పోనీ ఈ మిల్మికర్ల కూర వేసుకో.
అద్దద్దు పంటి కింద పడితే తస్కు తస్కు అంటది.
పోనీ వంకాయ కూర వేసుకుంటావా?
అద్దు ముఖాల నొప్పులు ఉంటాయట.
గా పక్కింటామా ఏం కూర వండిందో అడకరావన్నా?
<laughs> నీ ఇష్టం.
అడక్క తాగు తాత, హావురా హావురా నిందు. ఇంట్లో ఎంత మంచి కూరలు వండినా నచ్చాయి, పక్కింటోళ్ళ కూరలు కావన్నట. తిందు ఆగు. ఇగో ఆమె ఏం కూర వండలేదట, గోంగూర పచ్చడి నూరిందట, తిను.
ఎయ్ ఎయ్.
గోంగూర పచ్చడి కమ్మ ఉన్నదా?
ధనియాల మెంతులు దంగలే కానీ దాని పచ్చడి కమ్మగా ఉన్నదే. కొద్దిగా చేదతో భాగ్య.
తానం చేసుడు తడుతువాల మంచం మీద వరేసుడు తెత్త నాగు.
భార్యలు రెండు రకాలే.
ఫస్ట్ రకం ఏంటిదో?
ఆమె తన భర్త మాట చెప్పినట్టు వింటది, భర్త ఆలోచన అర్థం చేసుకుంటది, భర్తతోటి ప్రేమగా ఉంటది, ఎప్పుడు ఏమి డిమాండ్ చేయది, ఇంట్లో ఎప్పటికీ ముఖం మార్చుకొని ఉండది. ఒకవేళ భర్త కోపంగా ఉన్నా గానీ నవ్వుకుంటా నవ్వించుకుంటూ ఉంటది.
మరి రెండో రకం?
అందరికి అర్థమైంది, ఇంటింటికి ఉంటుంది, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. ఏందే ముసుకేసుకొని కూర్చున్నావు?
జ్వరం వచ్చింది,
వాతావరణం ఇట్లా మారింది కదా, అందుకోసమే జ్వరం వచ్చినట్టున్నది. అట్లనే ఊళ్ళోకి డాక్టర్ దగ్గరకు పోయి సూది వేయించుకొని అత్త అయిపోగా.
పోయి వచ్చిన.
సూది గిట్ల వేసిండా మరి?
ఆడిదాకా పోయి అట్టిగానే మర్రొచ్చిన.
ఆగో పనివాడు ఆడదాకా పోయినా సూది వేయించుకొని గోళీలు తెచ్చుకుంటే అయిపో కదా.
ఆ డాక్టరు నా ముంగటున్న పేషెంట్లను చూసి ఎక్కిరిత్తాండు, నన్ను కూడా ఎక్కిరిత్తాడని మర్రొచ్చిన.
నీ చిత్రం సల్లగుండా డాక్టర్ ఏమైనా ఎక్కిరించిండే?
నాలుక బయట పెట్టి అని ఎక్కిరిచ్చిండు, అందు గురించే మర్రొచ్చిన.
హలో,
మేడం మేడం నా భార్య తప్పిపోయింది మేడం.
నీ భార్య తప్పిపోతే నేనేం చేయాలయ్యా? ఇది పోస్ట్ ఆఫీసు, పోలీస్ స్టేషన్కు ఫోన్ చేయి.
అయ్యో అయ్యో అయ్యో, ఈ ఆనందంలో ఒక్కొక్క అడుగు చేయబోయి ఇంకొక అడుగు చేసుడు అవుతుంది ఫోను.
గంత కచ్చ తాగుతానో కొన్ని నీళ్ళు పోసుకొని తాగుతేంది.
నీళ్లు గిట్ల పోసుకుంటే ఒక కోటర్కు లీటర్ వాటర్ పోయాలి, ఒక ఫుల్ బాటిల్కు 4 లీటర్ల వాటర్ కావాలి. దేశంలో రోజుకు 80 లక్షల సీసాలు అమ్ముడు పోతున్నాయట ఒక అంచనా ప్రకారం. మద్యం తాగే వారికి మాత్రమే ప్రతిరోజు 3,20,00,000 లీటర్ల నీళ్లు అవసరం. అంటే ఒక నెలకు 96 కోట్ల లీటర్ల నీళ్లు. అదే సంవత్సరానికి 11 బిలియన్ల 52 కోట్ల లీటర్ల నీళ్లు కేవలం ఒక్క మందు తాగడానికి మాత్రమే. కోటర్ సీసా తెచ్చుడు, లీటర్ వాటర్ కలుపుడు, తాగుడు. ఈ కారణంగా మందుల నీళ్లు పోసుకుంటే రాబోయే తరానికి నీళ్ళు అద్దా? పాపం వాళ్ళు స్వచ్ఛమైన నీళ్లు తాగద్దా?
ఒక ఐఫోన్ కొని రాదు.
ఉన్న ఈ సెల్లులే సెకండ్ హ్యాండ్లో అమ్మి ఒక కరెంటుతో నడిచే బండి కొందాం అనుకుంటానా.
ఎవరితోనన్నా మాట్లాడితే ఎట్లా మాట్లాడతాం సెలవు లేకపోతే?
మంచిగా కరెంటు బండి వేసుకొని వాళ్ళ ఇంటికి పోదాం, మంచిగా మాట్లాడేద్దాం. అట్లా ఇంటికి పోయి మాట్లాడుడు కూడా లాభమేనే పిచ్చిదానా.
అంత లాభం ఏమున్నది?
పొద్దుగాల పోతే ఛాయ్ తాగొచ్చు, మంచిగా టిఫిన్ చేయొచ్చు. మధ్యాహ్నం ఇట్లా పోయిందనుకో మంచిగా బువ్వ తిని రావచ్చు. సాయంత్రం పోయిందనుకో తిని తాగి రావచ్చు.
ఇట్లా లొల్లి పెట్టుకొని ముఖాలు మార్చుకొని ఉంటే వాళ్ళని చూస్తే ఇజ్జత్ పోతుంది.
ఫస్ట్ లొల్లి సురువు చేసిందే నువ్వు, మాటలు బంద్ చేసింది నువ్వు. మంది బాధకు మాట్లాడదామని వచ్చినావా? ఇప్పుడు నీకేం కావాలో చెప్పు, నీతో నాకు రసరస చాలదా ఇక?
ఈ లొల్లికి మన ఇద్దరం కారణం కాబట్టి షెరో ఇంత రాజీ పడదాం. ఈ రసరసలు ఈ కుసకుసలు ఉండయి, సరేనా?
సరే, నేనేం చేయాలో చెప్పు.
నువ్వు నన్ను క్షమాపణ అడుగు, నిన్ను నేను క్షమిస్తా, సరేనా? పెళ్ళప్పుడు నువ్వు నాకు ఇచ్చిన ఉంగరం ఎక్కున్నో వేయింది.
నా పాయింట్ జేబులున్న 500 కూడా పోయినాయే, నువ్వు గిట్లా చూసినావా?
చిచి, నేను దొంగ లెక్క కనబడతానా?
నువ్వు దొంగ ఎందుకైతే దొరవు నువ్వు. సరే సరే పోనీ గాని ఆ ఉంగరం నాకు దొరికిందే.
అబ్బా, ఎంత శుభవార్త చెప్పినావు, ఎక్కడ దొరికింది?
నా 500 పోయిన పాయింట్ జేబులనే దొరికిందే. ఏలుకున్న ఉంగరం పాయింట్ జేబులకు ఎందుకు పోయిందే?
ఏంది అంత నర్వస్ ఉన్నావు, అంత బాధ కొద్దత్తన్నావు, ఏంది ఏమైంది?
నేను పనిచేసే ఆఫీస్ బిల్డింగ్ కూలిపోయి మొత్తం మంది చచ్చిపోయిర్రే.
అయ్యో పాపం, అయితేమే కానీ నువ్వు అప్పుడు ఎక్కడున్నావు?
నేను సిగరెట్ తాగేందుకు బయటకు పోయినే.
అబ్బా, నీ సిగరెట్ చల్లగుండా సిగరెట్ ఎంత మంచిదో, నిండు ఒక పానాన్ని బతికిచ్చింది.
చచ్చిపోయిన ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తుందట ప్రభుత్వం.
నీ సిగరెట్ కాలిపోను, నీ సిగరెట్ కూలిపోను, బంజాయి బంజాయి అంటే వింటావా నా మాట? ఓ దిక్కు వాళ్ళ అలవాటు నేర్చుకున్నావు. చీచి, ఇంకెన్నెన్ని చూడన్నో ఈ సూపు పాడుగాను.
అంతలా ఏం చూసినావు? ఇన్స్టాగ్రామ్లో వీడియోలు గిట్లా చూసినావు అయింది?
ఏహే అది కాదు, గలం చూడు,
చూసినా ఏమైంది?
వీనికి వాడు గాలిలో ముద్దిత్తాండు చూడు.
ఓ పిచ్చి మొక్కందానా, అనుమానం ఫస్ట్ పుట్టి తర్వాత నువ్వు పుట్టినట్టున్నది. వాడిచ్చేది గాలిలో ముద్దు కాదే, బీడి బీడి ఉన్నదా అని అడుగుతాండు.
అవును, నాకు తెలియక అడుగుతాన్నా, ప్రేమ చుట్టూ ప్రపంచం తిరుగుతుందా, ప్రపంచం చుట్టూ ప్రేమ తిరుగుతుందా?
ప్రస్తుతానికైతే నా చుట్టూ దోమ తిరుగుతుంది, దాని మీద ఒక్క దెబ్బ చంపే.
మెదడు పనిచేస్తలేదా? మొలకిరిగిపోతుంది, మెల్లగిప్పరాదు.
నా మెదడు పుట్టినప్పటి చెల్లి ఆగకుండా పని చేసుకుంటూనే ఉన్నది. ఏమంట నిన్ను పెళ్లి చేసుకున్న కథం నా మెదడు నీ చేతులకు వచ్చింది, నువ్వు ఎట్లా తిప్పుతే అట్లనే తిరుగుతుంది.
గీ ఫోన్ చూడవా, మూడు ముచ్చట్లు మాట్లాడంగానే కట్ అవుతుంది.
మూడు ముచ్చట్లు కాదే పిచ్చిదాన, 30 ముచ్చట్లు మాట్లాడినా కట్టు కాదు.
మరి నాకెందుకు కట్ అవుతుంది?
కొంపదీసి చెప్పిన ముచ్చట మూడు మాటలు చెప్తాను ఏంది?
ఏ నీ చెప్పిన ముచ్చట 3 సార్లు చెప్పలేదు.
ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి. మూడు మాటలు అని ఉంటావు, గుర్తు చేసుకో.
మీ అవ్వ చూడు అంత ఆగమాగం మాటలు మాట్లాడుతుంది.
ఇంట్లో లేని మా అవ్వ మీద నిందెందుకు పెడతానవే? జాతరలకు పోయిన మా అవ్వ వచ్చి నిన్ను అవమానించిపోయిందానే?
ఇక చూడు ఏమని రాసిందో.
అంతలా ఏం రాసిందో వినబెట్టు.
విష్ణుమూర్తి కోట నుంచి మా పెద్దవ్వ బిడ్డలు, అట్లనే సీతాపతి గుండం నుంచి మా చిన్నవ్వ బిడ్డలు, శనేశ్వర వాహన నాడు నుండి మా తమ్ముని పెళ్ళం, అట్లనే వెలుతురిచ్చే పేట నుండి మా అన్న భార్య, శివసతిపురం నుండి మా మేనమామ బిడ్డలు, ఓటంలేని నగరం నుంచెల్లి మా అక్క. మేమందరం కలిసి జాగ్రత్త చలానికి పోతన్నాం. తిరిగి వచ్చేటప్పుడు ఆడవారి అలంకరణ వాకల మా చుట్టాలను కలిసి వస్తాం, మీరు జాగ్రత్త.
ఈ లెటర్లో తప్పే ఉన్నదే, మంచిగానే రాసే.
ఆగు, ఇంకా లాస్ట్కు ఉన్నది ఏమి ఎగరపడతాన్నావు?
చదివే చదువు, ఆయనతో చదువు, ఏంటిదో ఇంట.
ఓ నా ప్రియమైన కోడలా, పైసల కోసం నా కొడుకు జేబులు ఎట్లాగూ ఎంకులాడతావని నాకు తెలుసు. ఈ ఉత్తరం చదివిన వెంటనే నా కొడుకుకు ఇవ్వగలవు.
రూమ్లో వాసన చేంజ్ అయింది కదా.
రూముల వాసన మారుడేమున్నది, అన్ని అల్లిబిల్లి మాటలు మాట్లాడతావు.
అల్లి బిల్లి మాట ఎక్కడిదే, ఉన్న మాట అంటే ఉలికెక్కువ నీకు. మనకు పెళ్ళైనాక 3 సంవత్సరాల దాకా ఏం వాసన వచ్చిందే రూములో?
ఏమో.
అత్తరు, సెంటు, పర్ఫ్యూము, చాక్లెట్ల వాసన రాలేదానే?
వచ్చినాయి.
పోరగాళ్ళు పుట్టినాక 5 సంవత్సరాల దాకా ఏం వాసన వచ్చిందో గుర్తున్నదా?
ఏమో, నేనంత గమనించలే.
బేబీ క్రీమ్ వాసన, బేబీ పౌడర్ వాసన, బేబీ లోషన్ వాసన, అట్లనే డైపర్ల వాసన, అవునా కాదా?
అవునవును.
ఈ 3-4 సంవత్సరాల నుంచి రూములో ఏం వాసన వస్తుందో చెప్పు.
మైసచ్చి గుగ్గిలం అగరబత్తిల వాసన వస్తుంది. అవును, ఇంకా ముందు ముందు ఏం వాసనలు వస్తాయో.
కాళ్ళ నొప్పుల గోళీల వాసన, కీళ్ళ నొప్పుల గోళీల వాసన, జండు బాంబు, విక్స్, అయోడెక్స్, మూవ్. ఇక వాసనలు గాడికే లాస్ట్.
ఇక రావా వాసనలు?
ఇక వాసనలు విరిచినందుకు మనం ఉంటే కదా.